హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కొలుసు పార్థసారథి మాజీ మంత్రి, సీనియర్ ఎమ్మెల్యే, వైసీపీలో పెనమలూరు నుంచి గెలుపొందిన ఆయన ఆ పార్టీలో వాయిస్ గట్టిగానే వినిపిస్తూ వచ్చారు. అయితే ఈసారి టికెట్ రిజెక్ట్ అయ్యి వైసీపీలో వాయిస్ పెంచే పరిస్థితి లేకపోవడంతో జగన్కి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేశారు. పార్థసారథి రెండోసారి ప్రాతినిధ్యం వహిస్తున్న పెనమలూరు సెగ్మెంట్ ఇన్ఛార్జిగా మంత్రి జోగి రమేష్ను ప్రకటించింది వైసీపీ. దాంతో ఓవర్ నైట్ TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కి టచ్లోకి వెళ్ళిపోయారు ఆయన. పార్థసారథికి పెనమలూరు TDP టికెట్ పైన హామీ కూడా లభించినట్టు ప్రచారం జరిగింది. దీంతో మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత TDP ఇన్ఛార్జ్ బోడే ప్రసాద్ తన అసంతృప్తిని బహిరంగంగానే వ్యక్తం చేశారు. TDP నుంచి సారథికి సీటు ఫైనల్ అయిందన్న వార్తలు రావడంతో బోడే తన వర్గ నేతలతో, అభిమానులతో సమావేశం పెట్టారు. పెనమలూరుకు చంద్రబాబు రాగా ఆయన సమక్షంలోనే పెనమలూరు సీటు తనకే ఇవ్వాలని కోరారు. ఇన్నాళ్లు పార్థసారథి తమపై కేసులు పెట్టినా కూడా భరించామని చెప్పుకొచ్చారు. అనంతరం బోడే ప్రసాద్ పార్టీ ముఖ్యులతో మంత్రాల తర్వాత పెనమలూరు టికెట్ నాదే, గెలుపు నాదే అన్న స్లోగన్ ఎత్తుకున్నారు. ఆ క్రమంలో పార్థసారథి పెనమలూరుకి దూరమైనట్టే అని TDP కేడర్ భావిస్తుంది. అసలు పార్థసారథి ఇంకా పసుపు కండువా కప్పుకోలేదు. అలాంటిది ఇప్పుడే పెనమలూరులో అంత రచ్చ జరుగుతుంటే ఆయన పార్టీలోకి వచ్చి టికెట్ ఓకే అయితే పరిస్థితి ఎలా ఉంటుందో, పెనమలూరు తమ్ముళ్ళ రియాక్షన్ ఏ రేంజ్లో ఉంటుందని ఆ పార్టీ నేతలు భయపడుతున్నారు. ఆ క్రమంలో పెనమలూరుకి బదులుగా నూజివీడు వెళ్ళమని పార్టీ పెద్దలు పార్థసారథికి ఆఫర్ ఇచ్చినట్టు సమాచారం మొదలైంది. పెనమలూరు సీన్ నూజివీడుకు మారింది. పార్థసారథికి నూజివీడు ఆఫర్ ఇచ్చినట్టు జరుగుతున్న ప్రచారంలో నిజమెంతో కానీ ఆయన అప్పుడే అక్కడికి TDP నేతలతో రెగ్యులర్ టచ్లోకి వెళ్ళిపోయారట. సీక్రెట్ మీటింగులు పెట్టుకుంటూ మద్దతు కూడగట్టుకునే పనిలో పడ్డారట. నూజివీడు TDP ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే ముద్రబోయిన వెంకటేశ్వరరావు గత రెండుసార్లు ఎన్నికల్లో ఓడిపోయినా కేడర్ని కాపాడుకుంటూ పార్టీని బలోపేతానికి కృషి చేస్తున్నారు. పదేళ్ల నుంచి కష్టపడుతున్న తనకు కాకుండా ఎక్కడి నుంచో వచ్చిన పార్థసారథికి సీట్ ఏంటని ముద్రబోయిన అంటున్నారు. పార్టీలో చేరకముందే నూజివీడు నేతలతో మంత్రాలు సాగించడం ఏంటని ధ్వజమెత్తుతున్నారు. చంద్రబాబు సీటు తనకే హామీ ఇచ్చారని అపోహలు నమ్మద్దంటూ కార్యకర్తలకు ధైర్యం చెప్పే పనిలో పడ్డారు. పెనమలూరులో బోడే ప్రసాద్ ఇచ్చినట్లు సీటు నాదే గెలుపు నాదే అనే స్లోగన్ ముద్రబోయిన కూడా మొదలుపెట్టేశారు. అలా ముద్రబోయిన కూడా అడ్డం తిరగడంతో పోటీ చేసే విషయంలో ప్రశాంతత లేకుండా పోతుందని పార్థసారథి అనుకుంటున్నారట. పసుపు కండువా మెడలో పడకుండానే నియోజకవర్గాలలో నాయకులు వైల్డ్గా రియాక్ట్ అవడం చూస్తూ ఎక్కడి నుంచి పోటీ చేయాలో, పోటీ చేస్తే గెలవడానికి ఎన్ని తిప్పలు పడాలో అని తలపట్టుకోవాల్సి వస్తుందట. అసలే ఆయనకి TDP కొత్త, పైగా ఇప్పుడు కొత్త సెగ్మెంట్కి మారాల్సి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయటం మర్చిపోద్దు. Please subscribe to Meta News.